శ్రీకాళహస్తీశ్వరాలయాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సోమవారం పరిశీలించారు. అన్నదాన కేంద్రాన్ని తనిఖీ చేసి భక్తులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే మహాశివరాత్రి సందర్భంగా ఆలయాన్ని సందర్శించి తనిఖీ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం అభివృద్ధి పేరిట ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చూపి రెండు కోట్ల రూపాయలు తినేసి తూతూ మంత్రంగా పనులు చేపట్టిందన్నారు. ఈసారి శాశ్వత విద్యుత్ దీపాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. భోజనం బాగుందని, మరింత భక్తులకు భోజన వసతి కల్పించే విధంగా తాత్కాలిక షెడ్డును ఏర్పాటు చేస్తున్నామన్నారు. దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం రోడ్లు వెడల్పు కూడా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. గత ప్రభుత్వం నారా లోకేష్ను శివరాత్రి సమయంలో శ్రీకాళహస్తీశ్వరుని దర్శనానికి కూడా అనుమతించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం మహాశివరాత్రికి నారా లోకేష్ రావాలని ఆయనను కోరామని తెలిపారు. టీడీపీ పార్టీ ఇన్ని సీట్లు గెలవడానికి నారా లోకేష్ యువగళమే కారణమని, ఆయన సుదీర్ఘ పాదయాత్రతో పార్టీకి దశ దిశ నిర్దేశించారన్నారు.
ప్రతి ఇంచు ఇంచు టెంపుల్ చుట్టూ తిరగడం జరిగింది. శానిటేషన్ కావచ్చు, ఆ లోపల స్వామివారి అమ్మవారి దగ్గర పూల అలంకరణ కావచ్చు. అలానే పోయిన ప్రభుత్వంలో దగ్గర దగ్గర ఐదు కోట్లు పెట్టి చేశారట. అవన్నీ కూడా మీకు ఇస్తాను. ఐదు కోట్లు పెట్టి చేసినప్పుడు బ్రహ్మాండంగా చేయొచ్చు. దాంట్లో దగ్గర దగ్గర ఒక రెండు కోట్ల రూపాయలు తినేసి పాత ప్రభుత్వంలో మిగతా శానిటేషన్ తూతు మంత్రాలు చేసి ఎనభై డెబ్ డెబ్బై ఆరు లక్షలు ఒక రోజుకి పూలు పెట్టి దాంట్లో ఇరవై ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకోకుండా మిగతా డబ్బులు తినేసి ఈ రకంగా ప్రారంభం చేశాం. ఈసారి కొత్త రకంగా ఆలోచించి ఏమైతే మనకు ఫండ్స్ ఇస్తున్నారో దాంతోనే మొత్తం పర్మనెంట్ లైటింగ్స్ దగ్గర దగ్గర అది తొంభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవుతున్నాయి. లోపలంతా కూడా ఇంటర్నల్ లైటింగ్స్ అంతా మారుస్తున్నాం. ప్రతి పిల్లరు హైలైట్ చేసేటట్టు ఎక్కడ లేని విధంగా ఢిల్లీ నుంచి బాంబే నుంచి ఆ స్పెషల్ లైటింగ్ వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడుకొని ప్రతి పిల్లర్ని హైలైట్ చేసేటట్టు దగ్గర రెండు వందల తొంభై ఆరు పిల్లర్లు లోపల, నూట చిల్లర పిల్లర్లు బయట ఉన్నాయి. ఇవన్నిటి క్లాంప్స్ చేసి నీట్గా ఏ రకంగా పెడతాం, ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా. పాత గవర్నమెంట్లో ఇష్టమైన వాళ్ళు వీళ్ళు కొట్టేసినారు, ఎక్కడ కూడా ఒక శీల కూడా పెట్టుకోకుండా నీట్గా క్లాంప్స్ పెట్టేసుకొని దానికి లైట్స్ పెట్టి హైలైట్ చేస్తాం.